ఇంకోడు ఉన్నాడు హుజురాబాద్ పిచ్చోడు ఒకడు, వాడేం మాట్లాడతాడో వాడికి అర్థం కాదు. ఆ అసెంబ్లీలోకి వస్తేనో అరుస్తూ ఉంటాడు, ఎందుకు అరుస్తాడో తెలియదు. చప్పట్లకు వచ్చి డ్యాన్సులు చేసే సంస్కృతి అంతకుముందు ఇందులో లేకుండా అసెంబ్లీలో పోడియం దగ్గరకు వచ్చి అరిసేవాళ్ళు. కానీ ఆ సంస్కృతిని ప్రవేశపెట్టిన గొప్ప వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మరి హుజురాబాదు ఎమ్మెల్యే. ఆయన సీఎం గారు ఏదో ఒట్టేసట పని చేయకపోతేనట భూకంపం వచ్చిందట. అంటే ఆయన ఎంత ఆలోచన లేకుండా, ఎంత మెదడు లేకుండా మాట్లాడుతున్నాడో చిన్నపిల్లల కంటే అధ్వానంగా దాన్ని చూస్తే అర్థమవుతా ఉంది. కాబట్టి ఇంకా ముందు నేను అందరికీ చెప్తా ఉన్నాను, అన్ని పార్టీల ఎమ్మెల్యేలకు చెప్తా ఉన్నాను, అంటే ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలకు, మీకు ధైర్యం ఉంటే, మీరు ఏదన్నా ఉంటే డైరెక్ట్గా అటాక్ చేయండి, డైరెక్ట్గా మీరు ఛాలెంజ్ చేయండి, డైరెక్ట్గా అడగండి, డైరెక్ట్గా సలహాలు ఇవ్వండి, సూచనలు ఇవ్వండి. అంతేగాని మరి ఎక్కడో దాచుకొని మాట్లాడి మళ్ళీ మేము ఏదన్నా రండి అబ్బా ఛాలెంజ్ కంటే ఎవడు ముందుకు రాడు. మరి ఈరోజు కేసీఆర్ మైక్ పట్టుకున్నాడంటే అసలు ఇక ఆయన మొత్తం ప్రపంచంలోనే ఇక నేనే గొప్ప స్పీకర్ని, నేనే ఒక గొప్ప విమర్శకుడిని, నేనే ఒక గొప్ప ప్రతిపక్ష నాయకుడు. నువ్వు అసలు ప్రతిపక్ష నాయకుడు ఎట్లయితావు ఒకసారి చెప్పు. మీ అయ్య మాట్లాడాలి, నువ్వెవరు మాట్లాడటానికి? నువ్వు ఒక పార్టీ తరఫున మాట్లాడుతున్నావు కావచ్చు, కానీ ప్రభుత్వం గురించి మాట్లాడాలంటే మీ అయ్య మాట్లాడాలి. మీ అయ్య ఎందుకు వస్తలేడు? మీ అయ్యను మొదలు అసెంబ్లీలోకి రప్పించి ఆయన ద్వారా ప్రభుత్వాన్ని ప్రశ్నించేటట్టు ముందు చెయ్యండి. ఆయనను మాత్రం ఫామ్ హౌస్కు పరిమితం చేసి నువ్వు బయటకు వచ్చి ఇష్టానుసారంగా నువ్వే మంత్రి నువ్వే రాజు అన్నట్టుగా ఆ రోజు ప్రభుత్వాన్ని నడిపించావు. ఈరోజు ప్రతిపక్షంలో కూడా నేను ఒక్కడినే అనే పద్ధతిలో ముందుకెళ్తాను. నీతో పాటు మరి పనిచేసినటువంటి నాయకులు లేరా? పోరాటంలో పాల్గొన్న వాళ్ళు నీకంటే సీనియర్లు లేరా? వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టేసి ఈరోజు నువ్వే గొప్ప మనిషిలాగా మాట్లాడడం అనేది చాలా దారుణం. నేను ఒకటే హెచ్చరిస్తా ఉన్నా, టీఆర్ఎస్ కేటీఆర్ గారికి వాళ్ళ నాయకులు ఎవరైతే ప్రభుత్వం మీద కానీ, మంత్రుల మీద కానీ, ఎమ్మెల్యేల మీద కానీ, మా ముఖ్యమంత్రి మీద కానీ పలువలు చిల్వలుగా ఏదైనా మాట్లాడితే ఇక ముందు ఊరుకునేది లేదు. ప్రతి ఒక్కరికి కూడా మేము సమాధానం చెప్తాం. వాళ్ళు తప్పులు చేస్తే బయట పెడతాం, అవసరమైతే తప్పు ఆధారాలు దొరికితే చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. మేము 1 year వరకు కూడా ఇంతవరకు కూడా ఎవ్వరిని కూడా టచ్ చేయలేదు. ఒకవేళ రేవంత్ రెడ్డి గారు మీరు ఆ విధంగా రేవంత్ రెడ్డిని ఎప్పుడైతే అరెస్ట్ చేశారో ఫామ్ హౌస్ డ్రోన్ విషయంలో ఆ విధంగా అరెస్ట్ చేయాలనుకుంటే ఈ పాటికి మీరు అందరూ కూడా ఊచలు లెక్క పెట్టేవాళ్ళు. కానీ మేము అట్లా చేసే మనస్తత్వం కాంగ్రెస్ పార్టీది కాదు. ఏదున్నా కూడా చట్టబద్ధంగా ముందుకెళ్ళి ఆధారాలు సేకరించి అవి నిరూపితమైన తర్వాతనే ఈరోజు మేము నిర్ణయాలు తీసుకుంటా ఉన్నాం. ఇప్పుడు మరి ఫోన్ ట్యాపింగ్ విషయంలో మీ హస్తం లేనప్పుడు ఆఫీసర్లను ఎందుకు దాటిచ్చేశారు? మరి చాలామంది యూట్యూబర్లను ఇక్కడ తెలంగాణలో పెట్టి మరి యూట్యూబ్ నడిపించకుండా యుఎస్ఏలలో, యూకేలలో పెట్టి ఎందుకు నడిపిస్తా ఉన్నారు? మీరు చేసేది చట్టబద్ధమైన పని అయితే మరి ఇక్కడుండే చేయించవచ్చు కదా. అంటే మీకు తెలుసు మీరు చేసేదంతా కూడా చట్టబద్ధం కాదు, ఇది తప్పు అని తెలిసి కూడా ఆ పిల్లల్ని తప్పుదోవల నడిపించేసి వాళ్ళ కుటుంబాలను ఈరోజు ఇబ్బంది పెడుతున్నటువంటి సందర్భం.